నేను పుట్టింది సాధారణ రైతు కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా భగవంతుడు ఒక మహోన్నతమైన చరిత్ర కలిగిన జాతిలో నన్ను పుట్టించాడు. పరశురాముడు లాంటి నడయాడిన ప్రాంతంలో నన్ను పుట్టించాడు. అన్యాయాల్ని, అక్రమాల్ని గండ్రగొడ్డలతో తెగ నరికిన పరశురాముడు నడయాడిన ప్రాంతంలో నన్ను పుట్టించాడు. ప్రతి మనిషికి ఒక బాధ్యతతో కూల్చిన జన్మ భగవంతుడు ఇస్తాడని నేను నమ్ముతాను, భగవంతుని నేను నమ్ముతాను. సో నాకు కూడా ఈరోజు ఈరోజు భగవంతుడు అలాంటి బాధ్యతే పెట్టాడని నేను నమ్ముతాను. సో ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్న ఏదైతే దోపిడీ వ్యవస్థ ఉందో, రాజకీయ దోపిడీ వ్యవస్థ ఉందో, అరాచక వ్యవస్థ ఉందో, దానికి అంతం పలికి ఒక మంచి ఆశయంతో కూడిన అడుగులు ముందుకు వెయ్యాలని, ఆ దిశగా ముందుకు వెళ్ళాలని భగవంతుడు నాకు ఆ బాధ్యత ఇచ్చాడని నమ్ముతాను. కాబట్టి ఇలాంటి ఏ పరిణామాలు జరిగినా వాటన్నిటినీ కూడా యాక్సెప్ట్ చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి కేసులున్నా, ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా నేను అడుగు ముందుకు వేస్తాను తప్ప ఎక్కడ వెనకడుగు వేసే ప్రశ్నే లేదు. ఖచ్చితంగా నేను అనుకున్నది సాధిస్తాను. నూటికి నూరు శాతం ఈ దోపిడీ వర్గాలు, ఈ దోపిడీ పార్టీలని పూర్తి స్థాయిలో ఒక అంతం పలికేంత వరకు మాత్రం నిద్రపోను.